మే 2న పిఎం నరేంద్ర మోడీ ఏపీ రాజధాని అమరావతికి రానున్నారు పునర్నిర్మాణం ప్రారంభోత్సవానికి. అలాగే ఇటు ఏపీ ప్రభుత్వం కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టింది. సచివాలయం ఏదైతే ఏపీ సచివాలయం ఉందో, సచివాలయం వెనక ఉన్నటువంటి ఏదైతే స్థలం ఉందో ఆ స్థలం భారీ ప్రాంగణంతో, అలాగే ఇటు సభాస్థలికి లక్షలాది మంది వచ్చే అవకాశం ఉండటంపై కూడా ఏపీ ప్రభుత్వం ప్రత్యేకమైన ఫోకస్ చేసింది. ప్రధానంగా అంటే మే 2న పిఎం మోడీ రావడంతో ఏదైతే ఉందో ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే ఏపీ ప్రభుత్వం 6 మార్గాల నుంచి 6 నుంచి 8 మార్గాలు ఇటు అమరావతి కానీ చుట్టుపక్కల నియోజకవర్గాలు, ఇటు ఉమ్మడి కృష్ణ, ఇటు పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, ప్రకాశం జిల్లాలకు సంబంధించి కూడా ఏ మార్గాలు ఉన్నాయో ఆ మార్గాల నుంచి కూడా ప్రత్యేకమైన ప్రతిష్టాత్మకంగా కూడా చూసుకున్నట్టయితే ఏపీ ప్రభుత్వం ప్రత్యేకమైన దృష్టి పెట్టింది. రాబోయే అంటే ఏదైతే ఉందో ఇప్పటివరకు కూడా చాలా వరకు ప్రభుత్వం అంటే పునర్నిర్మాణంపై కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టడంతో ఇప్పటికే అక్కడ మంత్రులు కానీ అలాగే ఎమ్మెల్యేలు కూడా ఆ సభాస్థలి వద్ద పూర్తిగా సమీక్ష నిర్వహించి, అలాగే అధికారులు ఎవరైతే ఉన్నారో ఉన్నతాధికారులతో కూడా ఎప్పటికప్పుడు సమీక్ష నిర్వహిస్తూ ఉన్నారు. ఇటు జాతీయ అంశం ఏదైతే ఉందో జాతీయ అంశంతో పాటు ఇటు ప్రాంతీయ అంశాలు ఏదైతే ఉన్నాయో ప్రాంతీయ అంశాలు ప్రధానంగా అమరావతి రాజధానిపై మోడీ ఏ విధంగా అంటే పునర్నిర్మాణంపై ఏ విధంగా స్పందిస్తారు అనే దానిపై కూడా సర్వత్రా ఒక చర్చ జరుగుతూ ఉంది. మొత్తం మీద చూసుకున్నట్టయితే అంటే మే 2న ఒక అంటే మధ్యాహ్నం 3:25 సభాస్థలి వద్దకు పిఎం మోడీ వచ్చే అవకాశం ఉండటంతో ఇటు జాతీయ అంశాలు ఏదైతే ఉన్నాయో ఇప్పటికీ మనం చూసుకున్నట్లయితే చాలా భద్రతా ఏర్పాట్లు కూడా అక్కడ చేస్తూ ఉన్నారు. ఇప్పటికే ఉన్నతాధికారులు కానీ ఇటు మంత్రులు ఇటు ఎమ్మెల్యేలు కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టారు. సీఎం చంద్రబాబు నాయుడు కూడా పదే పదే అంటే అమరావతి ఒక ఛాలెంజ్ గాను, అమరావతి ఎప్పటికప్పుడు కూడా అంటే రాబోయే రోజుల్లో కానీ రాబోయే తరాలకు కూడా అమరావతిపై ప్రత్యేకమైన దృష్టి పెట్టడం కానీ, అమరావతి డెవలప్మెంట్ ఏదైతే ఉందో డెవలప్మెంట్పై కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టడం, ప్రజలు కానీ ఇటు రైతులు ప్రధానంగా ప్రజలు రైతులు సహకరించాలి. ప్రజలు రైతులు వచ్చి తమ వంతుగా అంటే ఈ పునర్నిర్మాణానికి ప్రతి ఒక్కరు కూడా రావాలని చెప్పేసి ఇప్పటికే పిలుపునిచ్చారు. అంటే ఇటు ప్రతి నియోజకవర్గంలో కూడా ఎమ్మెల్యేస్ అలాగే ఇటు ఎవరైతే ఉన్నారో మంత్రులు కూడా ప్రజలను తరలిస్తూ ఉన్నారు. లక్షలాది మంది వచ్చే అవకాశం ఉండటంతో 8 మార్గాలు ఏదైతే 8 మార్గాల నుంచి కూడా ప్రజలు వచ్చే అవకాశం ఉంటుందో అమరావతి రాజధాని ప్రాంతం అంటే రాబోయే తరాలకు ఒక తల మానికగా ఉండాలి. ఇక రాబోయే తరాలు ఒక మోడల్గా అంటే ఇండియాలోనే the top capital ఒకటిగా ఉంటుందని చెప్పేసి అంటే దీనికి ప్రజలు రైతులందరూ కూడా సహకరించాలి. ఇటు పిఎం మోడీ అంటే ఇక్కడ ఇంకో అంశం చెప్పుకోవాలి ప్రధానంగా అంటే పిఎం మోడీ గతంలో కూడా వచ్చారు. వచ్చి ఏ విధంగా అంటే గతంలో కూడా శంకుస్థాపన చేసిన సందర్భంలోనే మళ్ళీ పునర్నిర్మాణానికి ఏ విధంగా నిధులు కేటాయిస్తారు, ఎలాంటి హామీ ఇస్తారని దానిపై కూడా ఇటు రైతుల్లో కానీ ఇటు కామన్ పబ్లిక్లో కూడా చర్చ అయితే ఉంది. ప్రభుత్వం కూడా దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది ఏపీ ప్రభుత్వం. ఇటు సీఎం చంద్రబాబు నాయుడు కూడా పదే పదే ఇటు మంత్రులను అలర్ట్ చేస్తూ ఉన్నారు, ఇటు ఎమ్మెల్యేస్ కూడా అక్కడ వారి వారి నియోజకవర్గాలు అయితే అలర్ట్ చేస్తూ ఉన్నారు. మొత్తం మీద చూసుకున్నట్టయితే మే 2న ఇటు జాతీయ అంశం ఏదైతే ఉందో జాతీయ అంశాలతో పాటు ప్రాంతీయ అంశాలు, ఇటు ప్రధానంగా అమరావతి రాజధాని పునర్నిర్మాణంపై మోడీ ఏ విధంగా స్పందిస్తారు, ఏం మాట్లాడతారనే దానిపై సర్వత్రా అయితే ఆసక్తి నెలకొంది.
Over to studio.